Hi hello welcome back to our channel అండి. ఎప్పటిలాగే మీ ముందుకు నేను ఇంకొక కొత్త రెసిపీతో వచ్చేసానండి. అదేనండి, దీన్ని మనం సీమ వంకాయ అంటాం. అలాగే బెంగళూరులో దీన్ని చౌ చౌ అంటారంట. దీన్ని అక్కడ ఎక్కువ యూస్ చేస్తారండి కర్రీస్లోకి వాటికి. బట్ మన సైడ్ పెద్ద యూస్ చేయరు అనుకుంటున్నాను, నాకైతే తెలియదు. ఫస్ట్ టైం నేనైతే ఇంట్లో కర్రీ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇది మాకు రిలయన్స్ మార్ట్కి వెళ్ళాం కదా, అక్కడ దొరికాయండి. అక్కడ మనకు కొంచెం వెరైటీ వెరైటీగా ఉండే ఇలా వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ దొరుకుతూ ఉంటాయి. ఇలా ముందుగా ఈ కాయలు ముందుగా వాష్ చేసేసుకొని పైన పొక్కు ఇలా తీసేసుకోవాలండి పీలర్ తోటి. నేనైతే ఒక కాయ యాడ్ చేసుకున్నాను అండి కర్రీకి. ఒక కాయకి మాకు ఒక 4 మెంబర్స్కి వచ్చిందండి కర్రీ. మా కర్రీ సరిపోయింది మాకు 4 మెంబర్స్కి. కాయ కొంచెం పెద్ద సైజులోనే ఉంది కాబట్టి. ఈ కాయని ఎంతమంది చూస్తుంటారో, ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. నేనైతే చూస్తున్నాను కానీ బట్ ఎప్పుడు కర్రీ చేయడానికి ధైర్యం సరిపోలేదు. ఒకవేళ ఏమన్నా అయితే మళ్ళీ ఈ కర్రీ కూడా రాదా మీకు అని చెప్పి అంటారేమో అని చెప్పి నేను ఎప్పుడు ట్రై చేయలేదు. బట్ ఈసారి ట్రై చేద్దామని చెప్పి ధైర్యం తెచ్చుకొని రిలయన్స్ మార్ట్లో నుంచి ఇవి ఈ చౌ చౌ అలాగే సీమ వంకాయలు లేదా బెంగళూరు వంకాయలను తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల మనకి మామిడికాయకి ఎలా లోపల ముట్టొస్తుందో అలా లోపల దీనికి ఒక గింజ ఉంటుందండి, స్మూత్గా ఉండే గింజ. ఈ గింజను తీసేసుకోవాలి మనము. దీన్ని కూడా యాడ్ చేసుకుంటే మనకి చేదు అనేది వస్తుంది. అందుకని చెప్పి ఇలా దానికి ఉన్న పార్ట్స్ వరకు తీసేసుకోవాలండి. చూసాం కదా, దాని వరకు వేరు చేసేసుకొని ఇంకా ఫైనల్గా మనం దోసకాయ కానీ సొరకాయ కానీ ఇంకేదన్నా ముక్కలు ఉంటాయి కదా, ఇవి సొరకాయ దోసకాయ ఇవి ఉంటాయి కదా, ఆ టైప్లో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అంటే మనకి మసాలా కర్రీ కాబట్టి అవి బాగా కుక్ అవ్వాలంటే కొంచెం మీడియం సైజ్ కన్నా ఇంకా చిన్నవి కట్ చేసుకోవాలండి. ఇలా 1 by 1 cut చేసుకుంటూ చూస్తున్నారు కదా, ఫైనల్గా ఇలా పక్కన మా పాప నేనేందో ఫ్రూట్కి వస్తున్నానని వచ్చేసిందండి ప్లేట్ పట్టుకొని. అది కాదు పాప అన్నా కూడా ఇంకా సరే అని చెప్పి ఇంకా ఇది కూడా వెజిటేబులే కదా మంచిదేలే అని చెప్పి ఇది ఒక పీస్ ఇస్తే అవను వెళ్ళిపోయింది. చూసారు కదా, ప్లేట్ అక్కడ పెట్టేసి వెళ్తుంది. ఇలా ఫైనల్గా ఇలా కట్ చేసేసుకోవాలండి చిన్న చిన్న పీసెస్ లాగా. మనం దోసకాయ కానీ అలాగే బీరకాయని కట్ చేసుకుంటాం కదా, ఆ టైప్లో ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇవన్నీ ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇవి ఉడికేటప్పుడు వీటిని ఒక 5 మినిట్స్ గ్యాస్ మీద మనం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే ఊరికే ఉడికిపోతాయండి, త్వరగానే అయిపోతుంది. మనం ఇలా డైరెక్ట్గా పచ్చి అయినా తీసుకోవచ్చు, బట్ పచ్చి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఉడకడానికి లేట్ ప్రాసెస్ పడుతుంది. మనం అందిట్లో ఇవి మసాలా గ్రేవీ లాగా కాబట్టి వాటర్ ఎక్కువ క్వాంటిటీ వేస్తే టేస్ట్ ఉండదు. అందుకని చెప్పి ముందుగానే ఉడకపెట్టుకుంటున్నాను నేను. ఇలా ఉడకబెట్టేసుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నానండి. ఇలా ఉప్పు యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను.
ఇలా స్టవ్ మీద పెట్టి వెలిగించేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే చేసుకుంటే కొంచెం మనకి త్వరగా అయిపోతుంది. ఈ ముక్కలే కాబట్టి ఏమి ఇబ్బంది లేదు హై ఫ్లేమ్లో అయితే. నేను ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేశాను. ఫైనల్గా పైన మూత పెట్టేశానండి. మూత పెడితే మనకి త్వరగా కుక్ అవుతాయి ఏవైనా కూడా. ఇలా అయిపోయిన తర్వాత 5 మినిట్స్ తర్వాత చూసారు కదా ఎలా పొంగుతుందో. ఇంకంటే ఇంక ముక్కలు ఉడికేసాయి అనమాట. 5 మినిట్స్కే హై ఫ్లేమ్లో ఇలా ఉడికేసినవన్నీ ఒకసారి చెక్ చేసేసుకొని, మన దగ్గర ఇవి మా సైడ్ అయితే సిబ్బిరేకు అంటాము, అవి వాటర్ ఇంకిపోయేదానికి మనం బియ్యము అవి వడకట్టుకుంటాం కదా, అలా వడకట్టుకునే దాంట్లోకి యాడ్ చేసేసుకొని వాటర్ అండ్ ఈ పీసెస్ వేరు చేసుకోవాలండి. ఇలా వేరు చేసేసుకొని కొంచెం సేపు చల్లారనిచ్చుకోవాలి. ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత చూసారు కదా బాగా స్మాష్ అయ్యి, అంటే ఇలా మనం పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి, అంత బాగా మెత్తగా అయిపోయాయండి. తర్వాత మనం ఇంకో కడాయి పెట్టుకోవాలండి పొయ్యి మీద. పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము దీంట్లో మెయిన్ నువ్వులు ఉంటాయి కదా, వైట్ నువ్వులు, అవి మనకి బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు ఈ చలికాలం అనేదానికి మనకి మన బాడీలో వేడిని ఇవ్వడానికి నువ్వులు బాగా పనిచేస్తాయి. నువ్వులు కానీ, మునగాకు కానీ, అలాగే మొరింగా సూప్ అంటాను కదా, అది కూడా బాగా హెల్ప్ అవుతుందండి ఇప్పుడు ఈ కాలంలో అయితే. ఈ చలికాలంలో మనం ఈ చలికాలం అనేటప్పుడు ఎక్కువ వేడి వస్తువులే తీసుకోవాలి. అలా అని చెప్పి నేను ఇలా నువ్వులు యాడ్ చేసుకున్నాను. అంటే ఎగ్జాక్ట్గా మనం వంకాయ మసాలా కర్రీ చేసుకుంటాం కదా, ఇలా మసాలా వేసుకొని గుత్తి వంకాయకి వాటికైతే అల్లము అవన్నీ యాడ్ చేసుకుంటాం. బట్ దీంట్లో అది ఏం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. నాకు తెలిసి Chow chow అనేది మీకు ఎక్కడైనా అవైలబుల్లో ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. దీంట్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందంట. ఇది మనకి సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది. మనకి సొరకాయ ఎలాగ వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుందో అలా ఉంటుందంట దీంట్లో. ఫైనల్గా ఇవి వేపేసుకున్న తర్వాత ఈ మూడు కొంచెం చల్లారనిచ్చాక మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ అంటే కొంచెం మరీ స్మూత్గా కాకుండా కొంచెం బరక బరకగా పట్టుకుంటే సరిపోతుంది. ఇవి వేసుకునేటప్పుడు ఒక చెక్క అలాగే ఒక ఇలాచి వేసుకున్నానండి మిక్సీ పట్టే ముందు. ఇలా వేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకో కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఆవాలు అండ్ జీలకర్ర యాడ్ చేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక ఉడకపెట్టుకున్నాము కదా ఈ బెంగళూరు వంకాయని, ఇవి ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. నేను పసుపు ముందే ఎందుకు యాడ్ చేశానంటే ఇప్పుడైతేనే కొంచెం బాగా ముక్కలకి పడుతుంది పసుపు. మనం ఆల్రెడీ ఉప్పు అనేది దాంట్లో యాడ్ చేసుకున్నామండి. ఇలా వేసేసిన తర్వాత మనం ఇందాక మిశ్రమాన్ని వేపుకున్నాము కదా, పల్లీలు, నువ్వులు అలాగే జీలకర్ర, ఇది పొడి చేసేసుకొని దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. పసుపు వేసేసుకున్న తర్వాత ఇలా ఫైనల్గా మిక్సీలో కొంచెం వాటర్ వేసి ఇలా తొలిపోసుకోవాలి.
ఇలా పోసేసుకున్న తర్వాత సరిపడంత కారము అండ్ ఉప్పు అండి. ఇంకా అంతేనండి, ఇంకేం యాడ్ చేసుకోలేదు నేను. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోయింది. ఇది మనకి చపాతీలోకి కానీ, అన్నంలోకి, పుల్కాలోకి కానీ, పూరీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఫైనల్గా ఒక 2-3 రెమ్మలు చింతపండు ఉంది కదా, ఆ చింతపండు జ్యూస్ నేను యాడ్ చేసుకున్నాను అండి దించే ముందు. ఇలా అవి పోసేసి ఒక 5 మినిట్స్ మళ్ళీ కుక్ అవనిచ్చి, ఇలా కుక్ అయిన తర్వాత ఫైనల్గా yummy yummy chow chow masala curry ready.